Hello friends, ఈరోజు నేను మీకు మన ఛానల్లో సేమియా పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు సేమియా కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సేమియా గడ్డ కట్టకుండా ఎలా చేసుకోవాలో లాస్ట్ వరకు చూడండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసి వేయించిన తర్వాత ఈ గ్లాస్ నుండి ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. సేమియా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దానిలో ఒక టూ కప్స్ పాలు పోసుకోవాలి. ఇప్పుడు ఒక ఒక కప్ సేమియాకి four cups, two cups water and two cups milk add చేయడం జరిగింది. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్, తర్వాత ఒక కప్పు సేమియాకి నేను ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చూడండి, సేమియా చక్కగా ఉడుకుతుంది. సో సేమియా ఎప్పుడైనా గడ్డ కట్టకుండా ఉండాలంటే లాస్ట్లో షుగర్ వేసుకోండి. గడ్డ కట్టకుండా పాయసంలాగా అలాగే ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.